బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు కోసం జరుగుతున్న ఈ పోరాటంలో నిరంతరం తన మేధాశక్తితో సంజీవిని పోస్తున్న అన్న సభాధ్యక్షులు చిరంజీవులు గారికి, ప్రజాస్వామ్యబద్ధంగా న్యాయబద్ధంగా ఈ న్యాయ పోరాటాన్ని జరిగేట్టు చూస్తూని తన కంకణం కట్టుకున్న న్యాయ కోవిదులు ఈశ్వరయ్య గౌడ్ గారికి, పెద్దలు జస్టిస్, ఈ ఖండాన్ని, ఈ దేశాన్ని, ప్రపంచాన్ని చాలామంది రాజులు, మహారాజులు, రారాజులు, చక్రవర్తులు ఏలారు. కానీ రాజుల్లో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. కానీ మంచివాణ్ణి మన ఊళ్ళల్లో మన పిల్లలు, మన పెద్దలు అందరూ కూడా మహారాజు అంటారు. ఆ మహారాజు విశ్వా విశారదన్ మహారాజు, మహారాజు కాదు మహారాజు. మహారాజు ఎవరంటే మంచోళ్ళు అంటారు. మనకు తెలుసు, మన ఇళ్ళల్లో మన ఊళ్ళల్లో అనుకుంటాం. సాహు మహారాజ్ మహాత్మా పూలే రుణం తీర్చుకుంటానని చెప్పి ఈ తరం నాయకుడు బీసీల ఉద్యమాన్ని భుజానికి ఎత్తుకున్న విశారదన్ మహారాజు గారికి, అట్లాగే ఈ బాలరాజును చూస్తుంటే బాలగోపాలుడు గుర్తొస్తుంటాడు, ముద్దు ముద్దుగుంటాడు. బీసీ ఉద్యమ బిడ్డ బాలరాజు గౌడ్ గారికి, అట్లాగే కామారెడ్డిలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి చైర్మన్ గారు, కమిటీ.